అందరికీ శుభోదయం. గౌరవనీయులైన ప్రిన్సిపల్ గారికి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మీకంటూ ఒక దినం ఉండాలనే ఉద్దేశంతో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మీ జరుపుకునేటటువంటి ఈ దినోత్సవానికి చాచా నెహ్రూ అంటే అందరికీ తాతయ్యలండి. పిల్లలని హక్కున చేర్చుకొని అతనికి పిల్లలంటే చాలా ఇష్టమని ఆయన యొక్క జన్మదినాన్ని పిల్లలకు కూడా ఒక దినోత్సవం ఉండాలనే సదుద్దేశంతో నవంబర్ 14వ తేదీని బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఇటువంటి ఈ బాలల దినోత్సవం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మీకు ఒక చిన్న కవిత వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. బాల్యపు జ్ఞాపకాలు, మరపురాని మధుర స్మృతులు, లక్ష్యం అంటే ఏమిటో తెలియని వయస్సు, పాల నవ్వుల పసిపాపల మనసు స్వచ్ఛతల దినదినాభివృద్ధి చెందుతూ బాధ్యతల స్వీకరణకు మనోనిబ్బరాన్ని సంతరించుకుంటూ మంచివారితో సత్సంబంధాలను నెలకొల్పుకుంటూ రానున్న జీవనాన్ని ఆనందంతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతూ శుభప్రదం, సుఖవంతం, సౌశీల్యం కలిగిన భావి భారత పౌరునిగా వెలుగొందాలని, తల్లిదండ్రుల కాంక్షలను నెరవేర్చాలని గుర్తు చేసుకుంటూ అనుక్షణాన్ని లక్ష్య సాధనకు మెట్లుగా వాడుకుంటూ అలుపెరగని నిరంతర శ్రమజీవిగా మారాలని నా ఆకాంక్ష. ఇట్లు మీ ఎర్రయ్య మాస్టర్.